ఇంకెన్నాళ్ళు పోలీస్ స్టేషన్ పెట్టి కొట్టేస్తాం జనాల్ని. The gate gate బయట రావాలా? గేట్ బయట ఏదైనా గేట్ బయట ఫోటో తీసుకో. గేట్ లోపల ఉంటాం కాదు. ఓ గేట్ బయట, గేట్ బయట బాబు అటు కూడా తీయమ్మా, అటు తీ, తీసేసి ఒకడికే కాదు అందరినీ తీ.
आप लोग देख रहे ना,
आप लोग देखो,
आप लोग देख रहे हैं क्या कर रहे हैं, चुपका वक्त नहीं, दोनों तरफ देख लो ना क्या कर रहा है। आप लोग दोनों तरफ देख लो, ये क्या कर रही है।
पैसा दिए ना क्या पे
हाँ, जो वो अधिकार दिक्कत कुछ नहीं है।
ఏ election election duty, election duty.
आदमी करता है, उसको देखना गड़बड़ क्या करता है। हाँ, तो खड़ा है, बोल दिया चल जाएगा। आप लोग क्या क्या ये नौकरी है क्या आप लोग? क्या बोल देता हम लोग कहते हैं। కాదు అందరినీ లోపల ఇంకేమంటున్నాడు?
ఆ, ఏ హెత్తరు ఇంక అయిపోయింది, రోజులు అయిపోయింది. బెదిరించి భయపడే రోజులు అయిపోయింది అందరి దగ్గర. క్యాండిడేట్ తిరగచ్చు లోపల, క్యాండిడేట్ లోపల పని ఏంటి? అండ్ క్యాండిడేట్ లోపల పని ఏంటి?
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి One Way News.